హాయ్ అండి. root canal treatment అంటే చాలామంది భయపడుతుంటారు, అది చాలా పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ అనుకొని. నిజానికి root canal treatment పెయిన్ఫుల్ కాదండి. ఒక చిన్న ఇంజెక్షన్ అంటే లోకల్ అనస్థీషియా ఇచ్చి చేస్తారు, అది కంప్లీట్గా పెయిన్లెస్ ట్రీట్మెంట్. దాన్ని పక్కన పెడితే అసలు కొంచెం మనం జాగ్రత్తగా ఉన్నామంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ని అవాయిడ్ చేయొచ్చు. అది ఎలా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kiranmayi, welcome to our YouTube channel L B R dental. జనరల్గా root canal treatment మనం ఎప్పుడు సజెస్ట్ చేస్తాము? మన పన్ను పుచ్చినప్పుడు, అంటే పన్ను పుచ్చి బాగా డీప్గా వెళ్ళినప్పుడు, నర్వ్ దాకా చేరుకున్నప్పుడు పెయిన్ వస్తుంది. అలా పెయిన్ వచ్చినప్పుడు సాధారణంగా root canal treatment సజెస్ట్ చేస్తాము. ఇంకా కొన్ని సందర్భాల్లో ఎలా అంటే గమ్స్ నుంచి కూడా ఇన్ఫెక్షన్ రూట్ దాకా చేరుతుందన్నమాట. అలాంటప్పుడు కూడా మనం root canal treatment చేయించుకోవాల్సి వస్తుంది. లేదు కొంతమందిలో ఏమవుతుంది అంటే పళ్ళు బాగా అరిగిపోతాయి, అరిగిపోయి చాలా సెన్సిటివ్గా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు ఏదైనా తిన్నా తాగినా చాలా జివ్వుమని లాగుతూ ఉంటాయి పళ్ళు. అలా చాలా సెన్సిటివ్గా ఉన్న కేసెస్లో కూడా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ని చెప్తాం. అయితే ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి, పుచ్చిన ప్రతి పన్నుకి root canal treatment అవసరమా అని. అంటే డీకే అయినా ప్రతి టీత్కి మనం root canal చేయించుకోవాలా అని. అవసరం లేదండి. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మన టీత్లో త్రీ లేయర్స్ ఉంటాయండి. పైన ఉన్న సర్ఫేస్ లేయర్ని ఎనామెల్ అంటాం, దాని కింద డెంటిన్ అని సెకండ్ లేయర్ ఉంటుంది, దాని తర్వాత మనకి పల్ప్ అని ఉంటుంది థర్డ్ లేయర్. జనరల్గా పేషెంట్స్కి అర్థం అవ్వడానికి ఆ థర్డ్ లేయర్ని నర్వ్ అని చెప్తుంటాం అనమాట. ఇలా మన టీత్లో త్రీ లేయర్స్ ఉంటాయి. డీకే అనేది ఫస్ట్ జనరల్గా ఎనామెల్ లేయర్లో స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది కానీ, నొప్పి కానీ, లేదా సెన్సిటివిటీ కానీ, ఏ సిమ్టమ్స్ కానీ సైన్స్ కానీ ఏమీ ఉండవు అన్నమాట. సో పేషెంట్ హ్యాపీగా ఉంటాడు. కాకపోతే మీరు చెక్ చేసుకున్నారంటే జాగ్రత్తగా కొంచెం మీకు ఒక నల్లటి మచ్చలాగన కనపడుతుందన్నమాట. ఆ పుచ్చు అనేది లేదా డీకే అనేది టీత్ పైన ఒక నల్లటి మచ్చలాగా కనపడుతుంది. లేదంటే మీరు ఏదైనా తిన్నది ఫుడ్ అక్కడ ఇరుక్కుంటుందన్నమాట. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించుకొని ఈ స్టేజ్లో dentist ని కానీ కన్సల్ట్ అయ్యారంటే మీకు ఆ డీకే అయిన పార్ట్ వరకు క్లీన్ చేసేసి తీసేసి, అంటే ఆ పుచ్చు భాగాన్ని తీసేసి నీట్గా సిమెంట్తో ఫిల్ చేస్తారు. ఐదర్ జిఐసి సిమెంట్ కానీ లేదా కాంపోజిట్ సిమెంట్తో కానీ ఫిల్ చేసుకోవచ్చు.
లేదు ఇప్పుడు మనకి ఏమి ఇబ్బంది తెలియట్లేదు కదా, మనకి ఏ పెయిన్ లేదు కదా అనుకొని నెగ్లెక్ట్ చేశారంటే నెక్స్ట్ డీకే అనేది సెకండ్ లేయర్ వరకు స్ప్రెడ్ అవుతుంది. అంటే మన డెంటిన్ అనమాట. డెంటిన్లో మనకి నర్వ్ ఎండింగ్స్ ఉంటాయన్నమాట. సో డెంటిన్కి ఎంటర్ అయినప్పుడు డీకే అనేది మనకి సెన్సిటివిటీ తెలుస్తుంది. అంటే మనం ఏదన్నా తిన్నప్పుడు కొంచెం జివ్వుమని లాగడం కానీ లేదా కొంచెం ఇబ్బందిగా ఉండడం కానీ అవుతుంది. లేదంటే మనం తిన్నది అక్కడ ఇరుక్కోవడం కానీ అవుతుంది. అంటే మనకి జస్ట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట, పెయిన్ అనేది రాదు. సో పేషెంట్ ఇక్కడ కూడా కొంచెం నెగ్లెక్ట్ చేసేస్తాడు, పెయిన్ ఏమి రావట్లేదు కదా, పెయిన్ వచ్చినప్పుడు చూసుకుందాంలే అని వదిలేస్తాడనమాట. కానీ ఇప్పుడు మీరు ఈ స్టేజ్లో అయినా కనీసం dentist ని వెళ్ళి కలిసి కన్సల్ట్ అయ్యారంటే అక్కడి వరకు ఆ డీకేడ్ పార్ట్ని తీసేసి ఆ స్టేజ్లో కూడా మనం పన్నుని సిమెంట్తో ఫిల్ చేసుకోవచ్చు. లేదు ఈ స్టేజ్లో కూడా మీరు వదిలేశారు అంటే next decay third layer nerve అని చెప్పుకున్నాం కదా, అక్కడి వరకు కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా నర్వ్కి స్ప్రెడ్ అయిన తర్వాత మీకు పెయిన్ రావడం స్టార్ట్ అవుతుంది. అలా వన్స్ నర్వ్కి రీచ్ అయ్యి పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఇంకా ఆ పన్నుని సిమెంట్తో డైరెక్ట్గా ఫిల్ చేయలేమన్నమాట. అప్పుడు ఇంకా మనకున్న ఒకే ఒక ఆప్షన్ root canal treatment చేయించుకొని క్యాప్ వేయించుకోవాలన్నమాట. సో మీరు కొంచెం జాగ్రత్తగా గమనించుకున్నారంటే పై టూ లేయర్స్లో మన పుచ్చు ఉన్నప్పుడే dentist ని కన్సల్ట్ అయ్యి సిమెంట్తో ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక రీజన్ ఏమని చెప్పుకున్నాము, చిగుళ్ళ నుంచి ఇన్ఫెక్షన్ రూట్ వరకు చేరడం అనమాట. దాన్ని అవాయిడ్ చేయాలంటే నీట్గా మన నోటిని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనకి డీకే అనేది పంటి సర్ఫేస్ పైననే కాకుండా పంటికి పంటికి మధ్యలో కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. అది మనకి కనిపించదు, కాకపోతే కొంచెం మనం తిన్నది ఇరుక్కోవడం లాంటి ఇబ్బంది ఉంటుందన్నమాట. So once in six months మీరు జనరల్ డెంటల్ చెకప్ చేయించుకుంటూ ఉంటే మంచిది. ఇనీషియల్ స్టేజ్లోనే ఏదైనా డీకే స్టార్ట్ అయి ఉంటే dentist మీకు రికగ్నైజ్ చేసి దానికి సిమెంట్ పెట్టి ట్రీట్ చేసేస్తారు. దీని గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను మీరు కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.